యూట్యూబ్ కోసం నేను ఎటువంటి ఖర్చు చేయలేదు. మనకు పెద్ద పెద్ద వస్తువులు అనే కాదు, మనం చిన్న సెల్తో కూడా మనం అద్భుతాలు కూడా క్రియేట్ చేయొచ్చు. కంటెంట్ అనేది, దమ్ అనేది మనలో ఉండాలి, సెల్లో కాదు. మనం చేసే ప్రతి వీడియోలోనూ కూడా కంటెంట్ ఉండాలంతే. యూట్యూబ్ ఆటోమేటిక్గా వీడియో వైరల్ చేస్తుంది. మన పని మనం చేసుకుంటూ పోతాం, యూట్యూబ్ తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది, అంతే. అలాగే మా చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఇఫ్తియార్ కోసం మనం పాయసం ఇస్తున్నాము. ఇలా రోజు చేయాలి. మన ఇంట్లో ఏదైతే వండింటామో చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మనం ఇస్తే మనకు కూడా పుణ్యఫలం లభిస్తుంది. Welcome back to our channel. ఈరోజు మనకు యూట్యూబ్ ఒక పెద్ద గిఫ్ట్ పంపించింది అండి. అదే అండి Google adsense pin. ఈ పిన్ యొక్క ఇంపార్టెంట్ ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు. ఈ పిన్ రావడానికి చాలా మందికి 3 మంత్స్ అయినా రాదు. అలాంటిది నాకు కేవలం 8 రోజుల్లోనే ఈ Google adsense pin YouTube నుంచి పంపించడం జరిగింది. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన 4 మంత్స్లోనే మానిటైజేషన్ చేసుకున్నాను. ఆఫ్టర్ మానిటైజేషన్ తర్వాత మనకు అడ్రస్ వెరిఫికేషన్ చేసుకోమని గూగుల్ యాడ్సెన్స్లో కావచ్చు, మెయిల్లో కావచ్చు, ఒక మెయిల్ వస్తుంది. ఆ మెయిల్ ద్వారా మనం ఈ అడ్రస్ వెరిఫికేషన్ అనేది 3 విధాలుగా చేసుకోవచ్చు. పాస్పోర్ట్తో కావచ్చు, పాన్ కార్డ్తో కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్తో కావచ్చు. నేను ఈ అడ్రస్ వెరిఫికేషన్ పాన్ కార్డ్తో చేసుకున్నాను. ఆఫ్టర్ పాన్ కార్డ్ వెరిఫికేషన్ తర్వాత ఈ Google adsense pin మనకు 8 లేదా 15 రోజుల్లో మనకు మనం ఏదైతే అడ్రస్ ఇచ్చామో ఆ అడ్రస్కు పోస్ట్లో వస్తుంది. మనకి ఈ రోజే వచ్చింది ఈ పోస్ట్. 8/3/2025 రోజున అడ్రస్ వెరిఫికేషన్ చేసుకున్నాను. అడ్రస్ వెరిఫికేషన్ చేసుకున్న 8 రోజుల్లో అంటే 17వ తేదీ మనకు మార్నింగ్ పోస్టల్లో ఈ అడ్రస్ వెరిఫికేషన్ వచ్చింది. ఇప్పటి నుంచి నాకు రెస్పాన్సిబిలిటీ అనేది ఇంకా చాలా మరింత పెరిగింది. మంచి మంచి వీడియోలు తీయాలి. అదేవిధంగా నా యూట్యూబ్లో దర్గా వీడియోలే కాకుండా టెంపుల్స్ హిస్టరీ, అదేవిధంగా హిల్ కొండ యొక్క హిస్టరీలు, అదేవిధంగా కేవ్స్ అంటే గుహల యొక్క హిస్టరీలు కూడా నా వీడియోలో అప్లోడ్ చేయబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఆన్ చేసుకోండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది ఫ్రెండ్స్. నేను జస్ట్ ఆగస్టులో నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. జనవరిలో మానిటైజేషన్కు అప్లై చేశాను. అప్లై చేసిన 7 అవర్స్లోనే నాకు మానిటైజేషన్ అనేది ఆన్ అయింది. ఎందుకంటే మనకు ఓన్ కంటెంట్, నేను కొత్త యూట్యూబర్స్కు ఒక చిన్న సజెషన్స్ అంటే ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మీరు వీడియోలు ఓన్గా తీయండి, వేరే వాళ్ళవి కాకుండా ఓన్గా వీడియోలు తీస్తే జస్ట్ మీరు రీచ్ అవుతారు మానిటైజేషన్కు. వేరే వాళ్ళవి మనం తీసుకోవడం వల్ల మనం మానిటైజేషన్ దగ్గర పోయినా కూడా మనం అప్లై చేసినా రీయూజ్డ్ కంటెంట్ పడుతుంది. కావున ఓన్గా మీ సెల్తోనే వీడియోలు చేయండి. జస్ట్ నేను నా యూట్యూబ్ కోసం వాడినటువంటి వస్తువు Redmi Note 7 Pro, ఆ దాంతోనే నేను ఇప్పటి వరకు ఈ షూట్ కూడా ఆ సెల్తోనే తీస్తున్నాను. యూట్యూబ్ కోసం నేను ఎటువంటి ఖర్చు చేయలేదు. బెస్ట్ మనకు చిన్న సెల్, మనకు పెద్ద పెద్ద వస్తువులనే కాదు, మనం చిన్న సెల్తో కూడా మనం అద్భుతాలు కూడా క్రియేట్ చేయొచ్చు. కంటెంట్ అనేది, దమ్ అనేది మనలో ఉండాలి, సెల్లో కాదు. మనం చేసే ప్రతి వీడియోలోనూ కూడా కంటెంట్ ఉండాలంతే. యూట్యూబ్ ఆటోమేటిక్గా వీడియో వైరల్ చేస్తుంది. మన పని మనం చేసుకుంటూ పోతాం, యూట్యూబ్ తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది, అంతే. అదొక్క సలహా ఇవ్వాలనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ నుంచి మంచి మంచి వీడియోలు వస్తాయి, సపోర్ట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, రిప్లై ఇస్తాను. అలాగే మా చుట్టుపక్కల ఉన్న వారికి కూడా ఇఫ్తియార్ కోసం మనం పాయసం ఇస్తున్నాము. ఇలా రోజు చేయాలి. మన ఇంట్లో ఏదైతే వండింటామో చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మనం ఇస్తే మనకు కూడా పుణ్యఫలం లభిస్తుంది.